ఓటు హక్కు అనేది మే 13న మీ అందరికీ ఈవీఎం మెషీన్లలో సైకిల్ గుర్తు తప్ప ఇంక ఏవీ కనపడకూడదు అని కోరుకుంటున్నాను. మనం గత 5 సంవత్సరాలుగా చూసుకుంటే ఏ రకమైన అభివృద్ధి జరగలేదు మన ఊర్లలో. ఒక రోడ్డు వేసిండేది లేదు, ఇవన్నీ మామయ్య గారి టైంలో వేసిండేటివే రోడ్లు. ఒక స్ట్రీట్ లైట్ వేసిండేది లేదు ఈ వైసీపీ ప్రభుత్వం. ఏం ఒక పిల్లలకి మంచి ఉద్యోగం ఇచ్చిండేది లేదు, ఒక పరిశ్రమ తీసుకొచ్చిండేది లేదు, ధరలు తగ్గించిండేది లేదు, ఏ రకమైన ఉపయోగకరమైన పనులు చేయలేదు గత 5 సంవత్సరాలుగా. మీకు తెలిస్తే యువత ఉద్యోగాల కోసం అల్లాడిపోతున్నారు. దాదాపు 2100 పైగా మంది సూసైడ్ చేసుకున్నారంటే మీకు ఉద్యోగాలు దొరకకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత కష్టమైన పరిస్థితిలో ఉన్నామో ఒకసారి చూడండి. 24% డిగ్రీ హోల్డర్స్ గ్రాడ్యుయేట్స్కి ఉద్యోగాలు లేక ఆంధ్రప్రదేశ్ అందులో ఫస్ట్లో ఉంది. ఉద్యోగాలు దొరకని యువత ఉన్నారు అని చెప్పిన దాంట్లో ఇండియాలోనే ఆంధ్రప్రదేశ్ ఫస్ట్లో ఉంది. ఇంకా రైతుల ఆత్మహత్యల్లో ఆంధ్రప్రదేశ్ 3వ స్థానంలో ఉంది మొత్తం కంట్రీలో. ఇది గత 5 సంవత్సరాలుగా మనం చూస్తున్న ఇబ్బందులు, మన పడుతున్న కష్టాలు, మన ప్రజలు అనుభవిస్తుండేది. మామూలుగా ఏదన్నా రాష్ట్రం ముందుకెళ్ళాలంటే సైకిల్కి ఎలా అయితే 2 చక్రాలు ఉంటాయో అలాగే అభివృద్ధి, సంక్షేమం రెండు బ్యాలెన్స్లో వెళ్తే తప్ప ఒక రాష్ట్రం ముందుకు వెళ్ళదు. కానీ గత 5 సంవత్సరాల్లో సంక్షేమము జరగలేదు. 9 నవరత్నాలు అని చెప్పి 9 రాళ్లు మిగిల్చారు, నవమోసాలు తీసుకొచ్చి పెట్టారు. మద్య నిషేధం అలాంటిది ఏది జరగక దాదాపు ఎంతో మంది ఆరోగ్యం ఇబ్బందులతో ఇప్పుడు కష్టపడుతున్నారు ఆ మద్యం, కల్తీ మద్యం తాగి. ఇంకా మహిళలకి ఏచి ఒక సపోర్ట్ అనేదే లేదు ఈ ప్రభుత్వంలో.